omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు ఎక్కడ ఉన్నా కానీ ఈరోజు నా ఈ మాటలు వినాల్సిందే. వెంటనే వినుబిడ్డా, ఒక అద్భుతం జరిపిస్తాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ మంచి మాట ఏంటి, బాబాగారు జరిపించే అద్భుతం ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఒక మంచి వార్త చెప్పడానికే వచ్చాను. నువ్వు ఎక్కడున్నా కానీ వెంటనే నీ సాయి మాటలు విను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకోవాలని ఆరాట పడుతున్నావు కదా, అదంతా నాకు తెలుసమ్మా. నువ్వు పడుతున్న బాధ, కష్టం అన్నీ నాకు తెలుసు. బాధపడుకు తల్లి, నీకు కావాల్సిన మంచి నీకు అందించి నిన్ను భవిష్యత్తులో మంచి దారిలో నడిపించడానికే నేను నీకోసం వచ్చాను. దేనికోసమో నువ్వు దిగులు పడకు బిడ్డా. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమే నీకు మంచి చేస్తుంది. నీ భక్తి వలనే నీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నీకు కావలసిన ఆనందాన్ని అందిస్తాను. ఒకటి చెప్పనా తల్లి, మంచి నాణ్యమైన విత్తనాలను నాటితేనే కదా అందులో నుంచి మంచి మొక్క వస్తుంది. అలా కాకుండా కుళ్ళిపోయిన విత్తనాలను వేస్తే చెట్టు వస్తుందా చెప్పు? లేదు కదా. అలానే నీలో నువ్వు మంచి ఆలోచనలు అనే విత్తనాన్ని నాటుకో. మేఘం లాంటి వర్షాలు పడి మంచి చెట్లు వస్తాయి. అంటే నీకు మంచి ఆలోచనలు, మంచి పనులే చేస్తావు. నిజమైన భక్తి మాత్రమే నాకు అవసరమమ్మా. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. ఆ ఆలోచనలు నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాయి. నిన్ను ఎవరు అందుకోలేనంత ఎత్తులో నిన్ను నిలబెడతాను కదా. బాబా నువ్వే నాకు దిక్కు అని నువ్వు అంటున్నావు. అందుకే నీకు పక్క బలంగా మారి నీ పనులన్నిటిలో విజయం వచ్చేలా చేస్తానమ్మా. ఇక నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదే నీకు జరిపిస్తాను. ఇది నీ సాయి సత్యవాకు తల్లి. నేను నీకు మంచే చేస్తాను అని నీకు కూడా తెలుసు కదా. ఈ వార్త నీకైనది. ఇది కేవలం నీకు చెప్పడానికే నేను నీ దగ్గరకు వచ్చాను. నీకైనది ఎవరూ కూడా నీ నుంచి లాక్కోలేరమ్మా. నీకైనది ఎలాగైనా నిన్ను చేరుతుంది. నువ్వు ఆశపడగానే ఒక పని జరిగే నీకు దాని విలువ తెలియకపోవచ్చు. ఒకవేళ నువ్వు దాన్ని సులభంగా కూడా వదిలేసుకోగలవమ్మా.
కాబట్టి నీ కోరిక తీర్చడం కొంచెం ఆలస్యం చేసి నీకు అందిస్తేనే నువ్వు ఆ కోరికకు ఎంతో విలువనిస్తావు, దాన్ని బంగారంలా కాపాడుకుంటావు. అందువల్లే తల్లి, నీ కోరికలు తీర్చడం కొంచెం ఆలస్యమవుతుంది. అవి నీతో శాశ్వతంగా ఉండాలనే నేను అలా చేస్తున్నానే తప్ప నీ కోరికలు నీ బాబా తీర్చకుండా ఉంటారా చెప్పు? నువ్వు ఎలాంటి ఆపదల్లో ఉన్నా నిన్ను నేను రక్షించుకుంటాను. నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, చిక్కులు వచ్చినా భయపడకు. వాటి వలన నీ జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి అనే ఆలోచన కూడా చేయకమ్మా. అలాంటి ఆలోచనను అస్సలు నీ దగ్గరకు రానివ్వకు. దేనికి కూడా నువ్వు అస్సలు దిగులు పడకు బిడ్డా. నీ చిక్కులన్నీ తొలగించి నిన్ను సరైన దారిలో నడిపిస్తాను. అప్పుడే కదా నువ్వు అందరి ముందు గౌరవంగా నిలబడగలవు. నీ విలువ తెలుసుకొని నిన్ను అందరూ అభిమానిస్తారు. నీ కుటుంబంలో వచ్చే ఆదాయంతోనే తృప్తిపడు. అతిగా ఆశపడకు తల్లి, తరువాత మిగిలేది బాధ మాత్రమేనమ్మా. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఆనందాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నించు. ఎవరో ఏదో అన్నారని కలత చెందకు తల్లి. ఎందుకంటే నరం లేని నాలుక ఎన్నో మాట్లాడుతుంది అని గుర్తుంచుకో. బాధపడితే ఎలాంటి లాభం పొందలేవు. అసలు నువ్వు ఏంటి అనేది నీకు తెలుసు, నీ బాబాకి నాకు తెలుసు. అలాంటప్పుడు నీకెందుకు బాధ? నిన్ను బాధ పెట్టడానికి, సమస్యలు సృష్టించడానికి ఈ ప్రపంచంలో వంద మంది ఉంటారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే నీకు తోడుగా నేనున్నానని వారికి అస్సలు తెలియదు. అవి అసలు నీ దగ్గరికి కూడా రానివ్వను. ఆ దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాడమ్మా. ఒక్కొక్క సందర్భంలో ఒంటరిని కూడా చేస్తాడు. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్న వారి గురించి నువ్వు తెలుసుకోవాలని. నీ దగ్గర ఉన్ నువ్వు నమ్మకాన్ని, ఓపికను ఉంచుకుంటే నీకు గెలుపు, మర్యాద అన్నీ వస్తాయి. మంచి చేస్తే మంచే వస్తుంది. అదే చెడు చేస్తే నీకు చెడే ఎదురవుతుంది బిడ్డా. నువ్వు చేసే పుణ్యం, దానం, ధర్మమే నీకు శ్రీరామరక్ష. ధైర్యంగా ఉండు తల్లి, నీ ఎదురుచూపులన్నీ ఫలిస్తాయి. అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.